ఫుల్ వీవింగ్ వస్తుంది చూడండి, ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. Banaras silk Kota saree, full light weight అండి, బరువు అనేది ఉండదు. ఇది వచ్చేప్పటికి లైట్ వెయిట్ చినియా పట్టు స్టైల్ కాన్సెప్ట్లో వస్తుందండి. ఈ saree చూసారు కదా, ఆల్ ఓవర్ వీవింగ్, మొత్తం వీవింగే. అండ్ బార్డర్ వచ్చేప్పటికి కంచి బార్డర్ స్టైల్ వస్తుంది. ఇది వచ్చేప్పటికి మల్టీ కలర్ వీవింగ్ వస్తుంది. ఇది అంతా మొత్తం థ్రెడ్ వీవింగే. బార్డర్ వచ్చేప్పటికి స్మాల్ బార్డర్ వస్తుంది, సాఫ్ట్ స్టైల్ అండి. ఇది కూడా కంచిపట్టులో కలంకారీ డిజైన్స్, పెన్ కలంకారీ డిజైన్స్ అనమాట. టస్సర్ స్టైల్, దూపియన్ స్టైల్లో వస్తుంది, డోలా స్టైల్లోనే. saree చూస్తే చాలా డిఫరెంట్ డిజైన్. ఇది చెక్స్ స్టైల్ కాన్సెప్ట్ లాగా వస్తుంటుంది. ప్యూర్ ఆర్గంజా అండి ఇది. డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది. బార్డర్ వచ్చేప్పటికి కంచి బార్డర్ వస్తుంది, ఫ్లోరల్ డిజిటల్. ఇదంతా బెనారస్లో డిజిటల్ ప్రింటింగ్స్ అనేది చాలా తక్కువగా ఉంటాయి. saree చూసారు కదా, ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్, ప్యూర్ ఆర్గంజా అండి. ఈ బార్డర్ వచ్చేటికి పైన వచ్చేటికి చెక్స్గా వచ్చింది. బార్డర్ వచ్చేప్పటికి డబల్ బార్డర్ స్టైల్, చినియా పట్టులోనే బెనారస్ చినియా పట్టు, సాఫ్ట్ చినాన్ బేస్ ఇదంతా. హాయ్ అండి, welcome to Uma Textiles. మన షాప్ వచ్చేప్పటికి విజయవాడ అండి, వసలత, షాప్ నెంబర్ 66. ఇది వసలత అంటే ఎవరికైనా తెలుసుద్దండి. మనకి బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ జస్ట్ 5 minutes అండి. మా వాట్సాప్ నెంబర్ కింద ఉంటుంది, మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అండ్ ఇవాళ మన లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చేప్పటికి బెనారస్ sarees చూపిస్తున్నాం అండి. అంటే ఇప్పుడు ఎలాగో ఆషాఢం వస్తుంది, రేపు శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు ఉన్నాయి. సో వాటికి వీటికి పెట్టుబడికి కానీ ఆషాఢంలో కూడా స్పెషల్ ఆఫర్స్ కావాలంటున్నారు కదా, సో అందుకని చెప్పేసి స్పెషల్ ఐటమ్స్గా చూపిస్తున్నాము. ఇవాళ మన ఐటమ్స్ వచ్చేప్పటికి ఇదిగోండి, ఇది బెనారస్ టిష్యూ ఫుల్ వీవింగ్ వస్తుంది చూడండి, ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. బార్డర్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ వచ్చి స్మాల్ కంచి బార్డర్ వీవింగ్ వస్తుంది. అండ్ ఇది వచ్చి పళ్ళు చూశారు కదా, ఎంత రిచ్ లుక్ ఉందండి. మీకు జనరల్గా పట్టు చీర వచ్చేప్పటికి ఎంత కాస్ట్లో ఉంటాయో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి డిఫరెంట్గా ఉంటుంది. ఇది all over tissue weaving. And ఇది వచ్చేప్పటికి డిజైనర్ పీస్ అండి, పీస్ టు పీస్ ఉంటుంది ఇది. దీని ప్రైస్ వచ్చేప్పటికి జస్ట్ 1900 అండి, ఓన్లీ 1900. saree చూసారు కదా, ఎంత డిఫరెంట్గా ఉందంటే అంత డిఫరెంట్గా ఉంటుంది. ఈ నెక్స్ట్ ఐటమ్ వచ్చేప్పటికి silk Kota, Banaras silk Kota saree, full light weight అండి. అస్సలు బరువు అనేది లైక్ చేయని వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. కానీ కోటా sarees లైక్ చేసే వాళ్ళకైతే స్పెషల్గా ఉంటుందండి, చాలా డిఫరెంట్ ఐటమ్. పళ్ళు చూసారు కదా, ఇలా ఉంటుంది. saree మొత్తం మీకు ఇలానే ఉంటుంది. ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి మొత్తం థ్రెడ్ వర్కింగ్ అండి. అండ్ ఇక్కడ వచ్చేప్పటికి కట్ వర్క్, అండ్ బార్డర్లో కూడా డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది, కానీ గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చి. బ్లౌజ్ వచ్చేప్పటికి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. saree అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. దీంట్లో వచ్చేప్పటికి మనకి 2 కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేప్పటికి 2300 అండి, చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి. ఈ ప్యాటర్న్స్ మీకు రెగ్యులర్గా మార్కెట్లో అయితే అవైలబుల్గా ఉండవు, ఈ కొన్ని షాప్స్లోనే ఎక్కువ అమ్ముతూ ఉంటారు.
ఇదిగోండి ఈ డిజైన్ చూసారు కదా, ఇప్పుడు మనం చూపించిన డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. ఏ కలర్కి ఆ కలర్ వచ్చిందండి. ఈ కనకాంబరం కలర్లో డిజైన్ మార్పు ఉంది. ఇక ఇది వచ్చేప్పటికి blue colour, sky blue colour. చాలా లైట్ వెయిట్ అండి, బరువు అనేది ఉండదు. ఏదైనా saree నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. దీని ప్రైస్ వచ్చేప్పటికి జస్ట్ 2300. నెక్స్ట్ ఐటమ్ ఇవాళ మనం చెప్పాం కదండి, అన్ని బెనారస్లోనే చాలా డిఫరెంట్ ఐటము. ఈ మీకు స్పెషల్ ఆఫర్ కింద ప్రైజెస్ కింద చూపిస్తున్నాము. ఇదిగోండి saree చూసారా ఎంత రిచ్ లుక్ ఉంటాయో. పళ్ళు అండి ఇది. saree మొత్తం ఇలా వస్తుంది, క్రీమ్ కలరు, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్. బార్డర్ వచ్చేప్పటికి మనకి జ్యువెలరీ స్టైల్ డిజైన్ కాన్సెప్ట్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేప్పటికి జకార్డ్ వీవింగ్. ఇందులో వచ్చేప్పటికి మనకి 2 కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. ఇది వచ్చేప్పటికి లైట్ వెయిట్ చినియా పట్టు స్టైల్ కాన్సెప్ట్లో వస్తుందండి. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేప్పటికి మనకి 4200 అండి. అండ్ మనం దీని స్పెషల్ ఆఫర్ కింద ఇచ్చేది 1900, ఓన్లీ జస్ట్ 1900కే ఈ saree అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇదిగోండి ఇందులో ఇది కలర్ వచ్చేప్పటికి సపోటా కలరు. ఇదిగోండి చూసారు కదా, saree కూడా ఈ కలర్ కాంబినేషన్ అనేది తొందరగా రాదండి, చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్. సపోటాకి green colour border, bottle green. Saree మొత్తం ఇదిగోండి ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేప్పటికి జస్ట్ 1900 అండి. ఎవరికైనా saree నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేప్పటికి బెనారస్లోనే ఇది కూడా ఒక మోడల్ అండి. ఇది కూడా చినియా పట్టు స్టైల్ కాన్సెప్ట్లోనే. ఈ saree చూసారు కదా, ఆల్ ఓవర్ వీవింగ్, మొత్తం వీవింగే. బార్డర్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్, పళ్ళు వచ్చేప్పటికి ఇలా వీవింగ్ వస్తుందండి. saree మొత్తం ఇది పెసర్ గ్రీన్, లైట్ లక్స్ గ్రీన్ అంటారు. లక్స్ గ్రీన్కి కాంట్రాస్ట్ బార్డర్. యాక్చువల్గా ఇది వచ్చేప్పటికి మనకి పట్టు చీరల్లో ఉంటుంది కాంబినేషన్ అనేది, చాలా డిఫరెంట్గా ఉంటుంది saree కూడా. అండ్ వీవింగ్ కూడా చాలా డిఫరెంట్. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ అండి, పళ్ళు ఏది వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుంది. అండ్ దీంట్లో వచ్చేప్పటికి మనకి 3 కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ కూడా మనకి చూపించడానికి కూడా చూపిస్తున్నాను. ఇది యాక్చువల్గా 3900 అండి. కానీ మనం స్పెషల్ ఆఫర్ కింద జస్ట్ ఓన్లీ 1800కే ఈ saree అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూశారు కదా, లెవెండర్ కలర్కి గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్. అండ్ ఇది వచ్చేప్పటికి కనకాంబరం కలరు, కనకాంబరం కలర్కి నేవీ బ్లూ కలర్ బార్డర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చూస్తారు కదా. ఇది వచ్చేప్పటికి బెనారస్లోనే లైట్ వెయిట్ పట్లు అనమాట ఇవన్నీ. దీని ప్రైజెస్ చెప్పా కదా, జస్ట్ 1800కే ఈ ప్రైస్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇది కూడా బెనారస్లోనే ఇది ఒక మోడల్ అండి. ఇది పళ్ళు చూసారా, ఇది సిల్వర్ వీవింగ్ లాగా వస్తుంది. అండ్ saree మొత్తం ఇదిగోండి, ఇది ఏమైనా టిష్యూ వస్తుంది, ఇది వచ్చేప్పటికి కొర వస్తుంది. క్లాత్లో చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఇది. ఒక ప్యాటర్న్ టిష్యూ, ఒక ప్యాటర్న్ వచ్చేప్పటికి కొర, అండ్ బార్డర్ వచ్చేప్పటికి కంచి బార్డర్ స్టైల్ వస్తుంది. ఇది వచ్చేప్పటికి మల్టీ కలర్ వీవింగ్ వస్తుంది.
వీటిలో వచ్చేప్పటికి సింగిల్ కలర్ డిజైనర్ అండి, పీస్ టు పీస్ ఐటమ్ ఇవి. అండ్ ఇదిగోండి బ్లౌజ్ వచ్చేప్పటికి జకార్డ్ వీవింగ్. ఇందులోనే ఇంకో పీస్ కూడా ఉంటుంది. అంటే design to design, piece to piece మారిపోతూ ఉంటాయి. అండ్ యాక్చువల్గా దీని ప్రైస్ జనరల్గా మీరు ఎక్స్పెక్ట్ చేస్తే జస్ట్ 2000 ఆ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ మేము ఇచ్చే స్పెషల్ ఆఫర్గా అయితే జస్ట్ 1000 రూపీస్ అండి. జస్ట్ 1000 రూపీస్కి ఈ saree అనేది అవైలబుల్గా ఉంటుంది. మీరు ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా ఆ ప్రైస్ అనేది ఉండదు. అండ్ ఇదిగోండి నేను ఇంకో ప్యాటర్న్ చూపించేది దీంట్లోనే చెప్పా కదా, ఇది పీస్ టు పీస్ ఐటము. ఇందులో ఈ డిజైన్ వచ్చే ఈ డిజైన్ ఒకటి, ఈ డిజైన్ ఒకటి అండి. ఇది పళ్ళు వస్తుంది, saree మొత్తం ఇలా వస్తుంది ఆల్ ఓవర్ వీవింగ్. ఇది అంతా మొత్తం థ్రెడ్ వీవింగే. బార్డర్ వచ్చేప్పటికి స్మాల్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి జకార్డ్ వీవింగ్. ఈ saree కూడా మనం జస్ట్ 1000 రూపీస్కే ఇప్పుడు ఆషాఢం కింద ఆఫర్ కింద స్పెషల్గా పెడుతున్నామండి. అండ్ ఏదైనా saree ఎవరు ఫస్ట్ ప్రిఫర్ చేస్తే వాళ్ళకే ఇచ్చేస్తామండి. సో ఎవరికి కావాలంటే వాళ్ళు తొందరగా గ్రాప్ చేయండి. ఇది జస్ట్ 1000 రూపీస్కి ఎక్కడ మీకు అవైలబుల్గా ఉండవు. ప్యూర్ sarees అండి ఇవన్నీ, ప్యూర్ రకాలు. ఇది వచ్చేప్పటికి టిష్యూలోనే పేటా వర్క్. ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి మీకు చాలా స్పెషల్ ఐటమ్ అండి. ఇది పళ్ళులో వచ్చేప్పటికి ఇదంతా not work వస్తుంది. అండ్ saree డిజైన్ కూడా చూశారు కదా, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేప్పటికి మనకి 2 కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. మీకు ఇందులో కావాలనుకుంటే మాకు వాట్సాప్ చేయండి, దీంట్లో ఉన్న కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి, పెడతాము. అండ్ దీంట్లో వచ్చేప్పటికి దీని ప్రైస్ 2100 అండి. జస్ట్ 2100 అండి. ఈ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్, బార్డర్ ఏ కలర్ వస్తే అది వస్తుంది. అండ్ ఇది కాంబినేషన్ చూసారు కదా, ఇది బ్లూ కలర్, బ్లూ కలర్కి క్రీమ్ కలర్ బార్డర్ లాగా వచ్చింది. అండ్ దీన్ని చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఇది. ఇది వచ్చేప్పటికి నాటు, అదేమన్నా పేటా వర్క్. అండ్ దీని ప్రైస్ కూడా చెప్పే కదా 2100 అండి. saree అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేప్పటికి ఇది బెనారస్లోనే సాఫ్ట్ స్టైల్ అండి. ఇది కూడా ఈ ప్యాటర్న్ చూస్తే మనకి చినియా స్టైల్, క్రేప్ స్టైల్లోకి వస్తుంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది. బూటీస్ ఆల్ ఓవర్ వీవింగ్. అండ్ పళ్ళు వచ్చేప్పటికి ఆల్ ఓవర్ వీవింగ్ కాంట్రాస్ట్ అండి. అండ్ saree మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి. అండ్ బార్డర్ వచ్చేప్పటికి అలా బార్డర్ టెంప్ బార్డర్ స్టైల్లో ఉంటుంది. యాక్చువల్గా ఇవన్నీ వచ్చేప్పటికి బెనారస్, ప్యూర్ బెనారస్ కాన్సెప్ట్లో డిజైన్స్. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేప్పటికి జస్ట్ 2000 రూపీస్ అండి ఈ ప్యాటర్న్ అనేది. మీరు ఈ sarees అనేది single piece to piece items అండి. మీకు దీంట్లో కలర్స్ అనేది అవైలబుల్గా ఉండవు. చాలా డిఫరెంట్గా ఉంటాయి ఇవన్నీ. కలర్ కాంబినేషన్ చూసి లైలాక్ కలర్ కాంబినేషన్ ఇది ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేప్పటికి మనకి కంచిపట్టులో కలంకారీ డిజైన్స్, పెన్ కలంకారీ డిజైన్స్ అనమాట.
మీకు ఇది వచ్చేప్పటికి పళ్ళు అండి, ఇది కాంట్రాస్ట్ వస్తుంది. చూసారు కదా బార్డర్ కూడా ఎలా ఉందో, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక పళ్ళు saree మొత్తం ఇలా డిజిటల్ ప్రింటింగ్, ఇదంతా పెన్ కలంకారీ అండి, పెన్ కలంకారీ డిజైన్స్ మొత్తం ఇదంతా. ఇవన్నీ కలర్స్ అనేది ఉండవండి, దీని అన్ని డిజైన్స్ టు డిజైన్సే, పీస్ టు పీస్గా ఉంటాయి. ఈ బార్డర్ వచ్చేప్పటికి కంచి బార్డర్ వస్తుంది. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేప్పటికి 3000 అలా ఉంటాయండి. కానీ మనం స్పెషల్గా ఈ శ్రావణ మాసానికి ఆషాఢానికి స్పెషల్గా ప్రైజెస్ అనేది తీయటం జరిగింది. వీవర్ని స్పెషల్ రేట్ కోసం అడిగాము. అండ్ ఇదిగోండి దీంట్లో దీని ప్రైస్ స్పెషల్ ప్రైస్ 1500 అండి. జస్ట్ 1500కి ఈ ప్యాటర్న్ అనేది ఇవ్వటం జరుగుతుందండి. ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుందండి. ఇదిగోండి ఈ డిజైన్స్ అనేది మొత్తం ఇలా ఉంటాయండి, పెన్ కలంకారీ డిజైన్స్ ఇవన్నీ. ఇదిగోండి ఇది ఒక డిజైన్, మొత్తం digital printing, pen Kalamkari designs, flower designs మొత్తం. ఈ sarees ఏ saree అయినా జస్ట్ 1500 అండి. ఈ ఎప్పటికప్పుడు డిజైన్స్ మారుతుంటాయండి. ఇది రెగ్యులర్గా దొరకదండి, ఇది స్టాక్ ఉన్నంత వరకే ఈ అవైలబుల్గా ఉంటాయి. ప్రజెంట్ అయితే స్టాక్ ఉన్నాయి ప్రజెంట్ ఇప్పుడే కదా కాబట్టి. సో అదిగోండి ఇది కూడా దీంట్లోనేనండి, ఈ ప్యాటర్న్లోనే పళ్ళు. ఇది saree మొత్తం ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ వస్తుంది. ఈ saree జస్ట్ 1500 అండి. ఏదైనా saree నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసుకోండి, మీకు వాట్సాప్లో రిప్లై అనేది జరుగుద్ది. మా షాప్ టైమింగ్స్ వచ్చేప్పటికి మీకు రిప్లై ఎప్పుడైనా సరే మార్నింగ్ 10:30 తర్వాత మీకు రిప్లై అనేది జరుగుతుంటుందండి. నెక్స్ట్ ఐటమ్ ఇది వచ్చేప్పటికి సాఫ్ట్ టస్సర్ స్టైల్, దూపియన్ స్టైల్లో వస్తుంది, డోలా స్టైల్లోనే. saree చూస్తే చాలా డిఫరెంట్ డిజైన్, ఇది చెక్స్ స్టైల్ కాన్సెప్ట్ లాగా వస్తుంటుంది. సెల్ఫ్ చెక్స్ అంటే డిజిటల్ ప్రింటింగ్ అండి ఇదంతా. పళ్ళు వచ్చేప్పటికి ఇలా సెల్ఫ్ జకార్డ్ వీవింగ్ అండి ఇదంతా. saree మొత్తం ఇలా డిజిటల్ ప్రింటింగ్ వస్తుంటుంది. బార్డర్ వచ్చేప్పటికి స్మాల్ కంచి బార్డరు. అండ్ ఇది డిజైనర్ పీస్ అండి, దీంట్లో కలర్స్ అనేది ఉండవు. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేప్పటికి జస్ట్ 1800 అండి, 1800 ఈ saree అనేది. చాలా లైట్ వెయిట్ అండి, బరువు అనేది ఉండదు. క్లాత్ మీరు చూస్తే ఇది డోలా స్టైల్, మొత్తం డోలా. ఇది వచ్చేప్పటికి సింగిల్ కలర్ అండి. ఈ saree నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. ఆర్గెంజాలో ఈ డిజిటల్ ప్రింటింగ్ కంచి బార్డర్ కాన్సెప్ట్లో వస్తుంటుందండి. ఇదిగోండి ఇది కూడా పళ్ళు, ఇది పళ్ళు పార్ట్. saree మొత్తం మనకి ఇలా వస్తుంది, ప్యూర్ ఆర్గెంజా అండి ఇది. డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది. బార్డర్ వచ్చేప్పటికి కంచి బార్డర్ వస్తుంది. బరువు అయితే ఏమి ఉండదండి, లైట్ వెయిట్గానే ఉంటుంది. saree మొత్తం ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది. అండ్ ఇది వచ్చేప్పటికి బ్లౌజ్, పళ్ళు ఏది వస్తే అదే బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుందండి ఇదంతా.
ఇది స్పెషల్ ఆఫర్ కింద జస్ట్ 1300 రూపీస్కే ఈ saree అనేది అవైలబుల్గా ఉంటుందండి. ప్యూర్ ఆర్గెంజా అండి, లైట్ వెయిట్. ఇది సింగిల్ కలర్ అండి, పీస్ టు పీస్ ఐటమ్. ఇది మీకు రెగ్యులర్గా మార్కెట్లో ఉండని ఐటము. ఏదైనా saree నచ్చితే వాట్సాప్ చేయొచ్చు, ఆల్ ఇండియా కొరియర్ ఏదైనా ఉంటుంది. టిష్యూలో కూడా ఇది చాలా డిఫరెంట్ ఐటమ్. ఆ బార్డర్లో వచ్చేప్పటికి మనకి ఇలా థ్రెడ్ వర్కింగ్ వస్తుంది, మొత్తం థ్రెడ్ వర్కింగ్ అండి. బార్డర్, ఈ బార్డర్ చూస్తే చాలా స్మాల్ బార్డర్. saree మొత్తం ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. పళ్ళు వచ్చేప్పటికి ఇలా వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి పళ్ళు ఏదైతే అదే బ్లౌజ్. ఈ saree కూడా సింగిల్ డిజైన్ అండి, సింగిల్ పీస్. దీని ప్రైస్ వచ్చేప్పటికి జస్ట్ 2000 రూపీస్కే ఈ saree అనేది అవైలబుల్గా ఉంటుంది. ఈ ఏదైనా మేము చూపించేవన్నీ డిఫరెంట్ యూనిక్ డిజైన్స్, డిఫరెంట్ కాబట్టి ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్సే చూపిస్తున్నాము. నెక్స్ట్ వచ్చేటికి బెనారసి క్రష్ ఆర్గంజా. పళ్ళు చూసారు కదా, స్ట్రైప్స్ వస్తుంది ఇలాగా, అంతా డిజిటల్ ప్రింటింగే, ఫ్లోరల్ డిజిటల్. ఇదంతా బెనారస్లో డిజిటల్ ప్రింటింగ్స్ అనేది చాలా తక్కువగా ఉంటాయి. అది కాక ఇది బెనారస్ క్రష్ ఆర్గంజా మీద వచ్చింది. ఆ బార్డర్ వచ్చేప్పటికి కంచి బార్డర్, saree మొత్తం ఇలానే డిజిటల్ ప్రింటింగ్ అని ఉంటుంది. అండ్ ఇది కూడా పీస్ టు పీస్ ఐటమ్ అండి, కలర్స్ ఏమి ఉండవు. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇదిగోండి ఇలా వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేప్పటికి జస్ట్ 2000 రూపీస్ అండి, ఓన్లీ 2000 మాత్రమే ఈ saree అనేది. నెక్స్ట్ ఐటమ్ ఇది డిజైనర్ వేర్ వస్తుంది, ఆర్గంజా saree. ఆర్గంజాలో డిజైనర్ వేర్ అండి ఇది, పార్టీ వేర్ స్టైల్ కాన్సెప్ట్. ఇదిగోండి ఇది saree అంతా ఇలా వస్తుంది. saree చూసారు కదా, ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్, ప్యూర్ ఆర్గంజా అండి. ఇదంతా థ్రెడ్ వర్కింగ్, బార్డర్లో వచ్చేప్పటికి లేస్ బార్డర్ స్టైల్లో ఇచ్చాడు. saree మొత్తం ఇలానే ఉంటుందండి వర్క్ అనేది. వీటిలో వచ్చేప్పటికి మనకి 3 కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది ప్రజెంట్. దీంట్లో మనం ఇప్పుడు వచ్చేప్పటికి ఒక కలరే చూపిస్తున్నాము. ఏదైనా saree కావాలనుకుంటే ఈ saree స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, దీంట్లో అవైలబుల్ కలర్ అనేది పెడతాం. లేదు ఈ కలరే నచ్చిందంటే ఈ కలరే డిస్పాచ్ చేస్తామండి అది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది, డిజిటల్ ప్రింటింగ్. ఈ ప్యాటర్న్, ఈ saree ప్రైస్ వచ్చేప్పటికి 2400 అండి, జస్ట్ 2400 ఈ saree అండి. నెక్స్ట్ వచ్చేప్పటికి టస్సర్ దూపియన్ అండి. దూపియన్లో టస్సర్, ఇది స్టిఫ్గా ఉంటుంది మోడల్ అయితే, కానీ saree చాలా బాగుంటుందండి ఇది. ఈ బార్డర్ వచ్చేటికి పైన వచ్చేటికి చెక్స్గా వచ్చింది, బార్డర్ వచ్చేప్పటికి double border style, blue colour బార్డర్కి కింద కంచి బార్డర్ స్టైల్, అంటే టస్సర్ దూపియన్ స్టైల్లో బార్డర్ అనమాట అది. saree మొత్తం అలానే ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి సింగిల్ డిజైనర్ పీస్ అండి. బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది కాంట్రాస్ట్. దీని ప్రైస్ వచ్చేప్పటికి జస్ట్ 1250 అండి. ఈ saree వచ్చేప్పటికి 1250 అండి, సింగిల్ కలరు. మీకు ఏదైనా నచ్చితే వాట్సాప్ చేయొచ్చు. ఈ డిజైన్ చూడండి, చినియాపట్టులోనే బెనారస్ చినియాపట్టు, చినాన్ బేస్ ఇదంతా. saree మొత్తం all over weaving, plus border కూడా చూడండి, మునియా వర్క్ స్టైల్లో వస్తుంది, మీనాకారి వీవింగ్ అండి బార్డర్లో కూడా. saree మొత్తం చాలా డిఫరెంట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ప్యూర్ బెనారసీ అండి.
పళ్ళు ఇదిగోండి కాంట్రాస్ట్ ఆలివ్ గ్రీన్. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు ఏదొస్తే అదే వస్తుంది. saree కలర్ కూడా పిస్తా గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి. చాలా అఫీషియల్గా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేప్పటికి జస్ట్ 2000 అండి. జస్ట్ 2000కే ఈ ప్రైజెస్ అనేది అవైలబుల్గా ఉంటుంది. మామూలుగా అయితే ఇది 4000 దాకా ఉంటుంది. స్పెషల్ ఆఫర్ కింద 2000కే ఇస్తున్నామండి. ఇది జస్ట్ యూనిక్ పీసెస్, ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది లైట్ వెయిట్ సిల్క్ కోటాలో డిజిటల్ ప్రింటింగ్. ఇది వచ్చేప్పటికి పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్. saree మొత్తం ఇలా డిజిటల్ ప్రింటింగ్. బార్డర్ వచ్చేప్పటికి గ్యాప్ బార్డర్ స్టైల్లో డిజైన్ వచ్చిందండి. కాంట్రాస్ట్ బార్డర్, గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, సిల్క్ కోటా కదా. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా డిజిటల్ ప్రింటింగ్. అండ్ దీని ప్రైస్ వచ్చేప్పటికి జస్ట్ 2100 అండి. ఇప్పుడు దాకా మనం వీడియోలో చూపించాం కదండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న లేటెస్ట్ మోడల్స్, యూనిక్ డిజైన్స్ అనే స్పెషల్ ఐటమ్స్ అనేది చూపించడం జరిగింది. ఇంకా మీరు ఇక్కడ విజయవాడలో కానీ సరౌండింగ్స్ కానీ ఎవరైనా కావాలనుకుంటే షాప్ దగ్గర విజిట్ చేయొచ్చు. మా దగ్గర వచ్చేప్పటికి 90 రూపీస్ నుంచి silk saree 90 రూపీస్ నుంచి 10,000 దాకా వెరైటీస్ అనేది ఉంటాయండి. పట్టు sarees కూడా ఉంటాయి. జస్ట్ వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని ప్యాటర్న్సే చూపించడం జరిగింది. ఈ ప్యాటర్న్లో వచ్చేప్పటికి బెనారస్ ప్యాటర్న్స్లో చూపించడం జరిగింది. మీకు ఇంకా మోడల్స్ అయితే ఉంటాయి, పెట్టుబడి చీరలు కానీ ఏమైనా చాలా ఉంటాయి. షాప్కి వస్తే విజిట్ చేయొచ్చండి. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకైతే ఇంకా బెస్ట్ ప్రైజెస్ అనేది జరుగుతూ ఉంటాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మా వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుంది, దాన్ని కాల్ చేస్తే మీకు స్టాఫ్ అనేది రిప్లై జరుగుతూ ఉంటుంది. Thank you.